మీ హక్కు అది, మీకు పెట్టట్లేరు తెలుసా? ఇంకా ఏమి ఇస్తుండ్రి చెప్పండి.
మీరు బతాం బతాం సెంతర వేవిటు బతాం వాయుం అవే అటు వాయుం అవే వాయుం.
ఆయనని అని బయట బయట మేము మాట్లాడట్లేదు సార్. మీరేం చేస్తున్నారు? మార్కెట్ కమిటీ చైర్మన్ కదా, నాకు పవర్ ఉంది మూడు మండలాల్లో. నాకు పని చేయని వాళ్ళ టీచర్స్ను కూడా పంపిస్తాం మేము. రిజల్యూషన్ పాస్. మా ఊరు, మా బడి, మా పిల్లలు బాగుండాలనేదే మా ఉద్దేశం. మీకు చదువు రాకపోతే మొన్న చూసినాం నైన్త్ క్లాస్ ఒక వంద ఒకటిని భాగాహారం చేయలేని పరిస్థితి. మరి సార్లు కూడా చెప్తున్నారా? లేకపోతే ఏదో పది గంటలకు వచ్చుడు, ఐదు గంటలకు వెళ్ళి మూడున్నరకు వెళ్ళిపోవుడు, ఇదే జరుగుతుంది కదా? చెప్తున్నారా? కరెక్ట్ పీరియడ్కి ఏ సార్ రాకపోయినా మీరు ఆఫీస్లో పోయి సార్ మా పీరియడ్ మీ పీరియడ్ ఇది రాండి అని చెప్పాలా మీరు? జీవితం బాగుపడాలంటే మళ్ళా కథం ఇక్కడ నుంచి వెళ్ళిపోయినారంటే ఏం సాధించలేరు కదా. కాబట్టి ఇక్కడ ఏం అందకున్నా మాకు మీరు చెప్తుండాల. అన్నం అయితే బాగుంటుందా మీరు చెప్తున్నారు. మరి వంకాయలు మొన్న మన ఫోటోలు ఉన్నాయి, వంకాయలు ఎట్లాంటివి పెడుతున్నారు అనేది కూడా. మేము అన్నీ ఉంటుంది మాకు, ఉత్తగా రోడ్డు మీద తిరగం కదా.